బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇలా ఏ వీఐపీని కలవాలన్న పూల బొకే ఇవ్వడం సంప్రదాయంగా మారిపోయింది. ఆ బొకే ఇచ్చినంతసేపు కూడా దగ్గర ఉండదు. ఎందుకంటే అది అప్పటి వరకు చూడడానికి బాగుంటుంది, కానీ తర్వాత ఏం ఉపయోగం ఉండదనే చెప్పాలి. ఇటువంటి విధానానికి జనసేనాని పవన్ కళ్యాణ్ స్వస్తి పలుకుతూ ఉపయోగకరమైన నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల janasena కార్యాలయంలో జరిగిన ఆత్మీయ సత్కారంలో ప్రజాప్రతినిధులకు పవన్ కళ్యాణ్ కూరగాయలతో చేసిన గుచ్చాలను అందజేశారు. అలాగే పార్టీ తరపున ఎన్నికైన ప్రజాప్రతినిధులంతా కలిసి పవన్ కళ్యాణ్ ని ఉమ్మడిగా సత్కరించనున్నారు. ఈ సందర్భంగా వారికి అందజేసిన కూరగాయల గుచ్చాలను రెండు అనాథ శరణాలయాలకు విరాళంగా అందించారు. ఈ కూరగాయల గుచ్చాల వల్ల బిడ్డలకు కడుపు నిండుతుందని, తనను ఎవరు కలవడానికి వచ్చినా ఇలాంటి పనికి వచ్చే బహుమతులే తీసుకురావాలని సూచించారు. ఈ సందర్భంగా కూరగాయల గుచ్చాలను ఇచ్చి మిమ్మల్ని పంపలేనని అనాథ శరణాలయాల నిర్వాహకులకు ఒక్కొక్కరికి లక్ష చొప్పున విరాళం అందజేశారు. మంగళగిరి ప్రాంతానికి చెందిన S K C B orphanage home, Shine orphanage హోంలకు ఈ విరాళాలు అందించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్, ఎంపీలు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యేలు నిమ్మక జయకృష్ణ, లోకం నాగమాధవి, కొణతాల రామకృష్ణ, పంచకర్ల రమేష్ బాబు, సుందరపు విజయ్ కుమార్, వంశీకృష్ణ యాదవ్, పంతం నానాజీ, బత్తుల బలరామకృష్ణ, దేవవరప్రసాద్, గిడ్డి సత్యనారాయణ, బొలిశెట్టి శ్రీనివాస్, పులపర్తి రామంజనేయులు, బొమ్మిడి నాయకర్, పత్సమట్ల ధర్మరాజు, శ్రీ చిర్రి బాలరాజు, మండలి బుద్ధప్రసాద్, ఆరణి శ్రీనివాసులు, ఆరవ శ్రీధర్, ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్లు సత్కారం అందుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.